Jagtial జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధిలో రెడ్ బుల్స్ యూత్ అసోసియేషన్ వినాయక మండపం వద్ద బుధవారం సాయంత్రం మాతలచే సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంగళహారతి, మంత్రపుష్పం అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనం చేశారు. అమ్మవారి నామస్మరణతో మంటపం అంతా మారుమోగింది. గత ఎనిమిది రోజులుగా ఈ మంటపం వద్ద వివిధ రకాల నివేదనలు స్వామివారికి సమర్పించారు. వైదిక క్రతువులు నంబి చిన్నస్వామి నరసింహాచార్యతో పాటు విష్ణువర్ధన ఆచార్య తదితరులు నిర్వహించారు. అనంతరం కుంకుమార్చన నిర్వహించిన వైదికులకు యూత్ అసోసియేషన్ ద్వారా స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు.
ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం అహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఆశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం ఉమాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం హైమావత్యై నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం శివాయై నమః. ఓం భవానిన్యై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మవక్తాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయై నమః.
ఓం రమాయై నమః. ఓం పరాయై. జై శ్రీమన్నారాయణ. అమ్మవారి యొక్క వైభవంలో భాగంగా ఈరోజు రెడ్ బుల్స్ యొక్క ఆధ్వర్యంలో మనమందరం కూడా కలిసి నానావిధ సౌభాగ్యాన్ని పొందడానికి సౌభాగ్యకారిణి అయినటువంటి ముగ్గురమ్మల మూలపుటం అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, సుహాసిని తత్వాన్ని అందరికీ అందజేయడానికి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనమందరం ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవ సందర్భంగా అందరం కలిసి ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమాన్ని అందరం కూడా చేసుకుంటున్నాం. ఎందుకంటే కుంకుమార్చనలో విధాన విధానం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. హరిద్ర రంజితే దేవి సుఖ సౌభాగ్యదాయకిని అని చెప్పి శాస్త్రం ఉంది. అంటే హరిద్రంతో అంటే పసుపుతో చేసినటువంటి కుంకుమ చేత ఎవరైతే అమ్మవారికి అర్చన చేస్తారో ఆ అమ్మవారు అన్ని విధాలైనటువంటి సౌభాగ్యాన్ని మనకు అందజేస్తుంది. పిల్లలు కావాల్సినటువంటి వారికి పుత్ర సంతానాన్ని, స్త్రీ సంతానాన్ని, అలాగే విద్యా ప్రదాయినిగా, అలాగే జ్ఞాన సముద్రినిగా ఉంటూ అందరికీ కూడా కావలసినటువంటి విధానాన్ని అందజేస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే, అందుకే పెద్దలు చెప్తుంటారు అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని. ఎందుకంటే పిల్లలు కావలసిన వారికి సంతాన లక్ష్మి అవసరం. అలాగే ఆ కలిగినటువంటి సంతానానికి మంచి విద్యను ప్రబోధించడానికి విద్యాలక్ష్మి అవసరం. అలాగే అన్ని రకాలైనటువంటి విద్యను పొందినటువంటి వారికి ఆరోగ్య లక్ష్మి కూడా అవసరం. అలాగే ఆరోగ్యాన్ని పొందినటువంటి వారి అందరికీ కూడా చదువుకు తగ్గట్టుగా మంచి ఉద్యోగాన్ని లభించడానికి ఉద్యోగ లక్ష్మి కూడా అవసరం. అలాగే మంచి విధానమైనటువంటి వరుణ్ణి వధువుని పొందడానికి అలాగే సౌభాగ్య లక్ష్మిగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ సౌభాగ్యాన్ని పొందించడానికి మరలా వారందరికీ కూడా అనుకూలమైనటువంటి సత్సంతానాన్ని కలగజేయడానికి అమ్మవారు అన్ని రూపాల్లో ఉండి మనకు అనుగ్రహాన్ని కలగజేస్తుంది. అటువంటి ఈ కలగజేసేటువంటి కుంకుమార్చనను ఇక్కడ నవరాత్రి ఉత్సవాలలో చేసుకోవడం, ఎందుకంటే విఘ్ననాయకుడు అనేటివాడు ప్రతి ఒక్క విఘ్నాలను తొలగించి మన బాటను సుముఖమైనటువంటి దారిలో పెట్టేటువంటి వాడు విఘ్ననాథుడు, గణనాథుడు. అందుకే ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పనిని చేసేటప్పుడు ఆయన ఆరాధన చేసి చెయ్యాలని చెప్పి శాస్త్ర నిర్వచనంగా ఉంది. ఎందుకంటే ప్రతి దానికి కూడా శ్రేయాంసి బహువిఘ్నాని శాస్త్రం. ఏ పని మొదలుపెట్టినా విఘ్నాలతోనే మొదలవుతుంది. అటువంటి విఘ్నాలనన్నీ కూడా తొలగించి మంచి మార్గంలోకి వెళ్ళి మనకు ఆ యొక్క భక్తి తత్పర జ్ఞానాన్ని పొందించడానికై వినాయకుని యొక్క ఆరాధన చేసిన తర్వాతనే చేయాలని శాస్త్ర నిర్వచనం ఉంది. కాబట్టి అటువంటి విధానాన్ని ఇక్కడ గణపతి నవరాత్రుల్లో రెడ్ బుల్స్ వారి యొక్క ఆధ్వర్యంలో మనం అందరం కూడా చేసుకోవడం ఎంతో ధన్యులుగా భావించి ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.